యూటీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరాశ్రీ స్వామివారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శుభం.
సో ఏ పుణ్యక్షేత్రంకి వెళ్ళినా కూడా నది స్నానం చేయాలి, ఇవన్నిటికీ కూడా ఇంత చరిత్ర ఉంది అంటారు. మన పాపాలను ఎప్పటికప్పుడు తొలగించుకొని చక్కగా కుటుంబంతో హ్యాపీగా ఉండడం కోసము. గురుగారు, ఇంతసేపు మీరు చెప్పిన దాంట్లో ఆరా గురించి, పాజిటివ్ ఎనర్జీ గురించి మీరు అన్నారు కదా. ఎలాగైతే పాజిటివ్ ఎనర్జీ ఉందో అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అంటారా? ఎందుకంటే కొంతమంది చాలామంది దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు, దానాలు చేస్తారు, ఎంత మనశుద్ధితోని దేవుడికి ఆరాధించినప్పటికీ కూడా వాళ్ళ సమస్యలకి పరిష్కారం దొరకదు. కొంతమంది అంటూ ఉంటారు నెగిటివ్ ఎనర్జీ ఉందేమో మీ పట్ల అని చెప్పేసి. అది అలాంటివి నిజంగా ఉన్నాయంటారా? ఉంటే ఏ విధంగా తొలగించవచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇంజన్లో బాగా స్ట్రక్ ఉంటే వెహికల్ మంచిగా పోదు, స్ట్రక్ అవుతుంది. మన ఆరా లెవెల్స్లో కానీ మన కుండలి అంటే జన్మాంత, జన్మ దశ, జన్మ ఆరంభ కుండలిలో ఏదన్నా దోషమున్నా పూర్వపు పితాపితరుల యొక్క ఆత్మలు శాంతించక ఘోషిస్తూ వేదనలో ఉన్నా వాళ్ళ వేదన మన మీద పడ్డా, ఇంకెవరన్నా మనకి ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసినా ఈ నాలుగు కారణాల వల్లనే మనం ఇబ్బందులు పడతాము. ఈ నాలుగు పోవాలన్నా ఇంతకుముందు నేను చెప్పినట్టు గంగా, గోవు, గురువు, next God. Direct God is night right way కాదు.
ఓకే ఓకే ముందుగా ఇవి ఆచరించి దాని తర్వాత
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. మనకు సమీపంలో ఉన్న నదిలో నెలకోసారి వెళ్ళి పుణ్యస్నానం చేయి బ్రాహ్మీ ముహూర్తంలో. వీలు పడేది రెండు నెలలకో, మూడు నెలలకో, ఆరు నెలలకోసారి పో, సంవత్సరానికి ఒక్కసారన్న వెళ్ళి నదీ స్నానం చెయ్యి. నది అంటే అర్థం అదే, పావనం.
ఒక్కసారి తెలియని వారి కోసం బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుందో ఒక్కసారి ప్రేక్షకులకు వివరించండి.
ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు మొదలుకొని ఐదున్నర వరకు, ఐదు నలభై ఐదు నిమిషాల వరకు, ఆరు గంటల వరకు అనుకోండి.
ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా అసలు సనాతన ధర్మం అంటే ఏంటో కూడా తెలియకుండా వాళ్ళ సోషల్ మీడియా ట్యాగ్స్లలో సనాతన ధర్మ అని ఒక జెండా అది సింబల్ అయితే పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలిసి తెలియని జ్ఞానంతోనే సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఈ తరం పిల్లలకి మీరు సనాతన ధర్మం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సనాతన ధర్మం అనేది universal legended knowledge cum mythology, philosophy, anyways ఏదైనా అనుకోండి, విశ్వ విజ్ఞానమైనటువంటి విశ్వ విజ్ఞాన విజేత తత్పత తత్పరమైనటువంటి ధర్మం సనాతన ధర్మం. జగత్తంతా దాంట్లో ఉంటుంది, దీని నుంచే జగత్ వస్తుంది. ఇది సనాతనం. జగత్తంతా దాంట్లోనే ఉంటుంది, దాని నుంచే జగత్ వస్తుంది, అది సనాతనం. అది ఎప్పుడు పుట్టలేదు, ఎవడు ఏర్పాటు చేయలేదు. ఏదైనా పుట్టిందంటే అంతమవుతుంది. ఇది ఎప్పుడు పుట్టలేదు కాబట్టి ఇది అంతము కాదు. దీన్ని ఎవడేం చేయలేడు. దీన్ని ఎవడన్నా ఏమైనా చేయాలనుకుంటే ఫస్ట్ సూర్యుడు ఉండకుండా పోవాలి.
సూర్యుడు పోతే ఇది ధర్మం పోతుంది. సూర్యుని తీసేసే ఆ శక్తి ఎవరికి లేదు.
ఎవరికి లేదు.
ఎందుకంటే ఆదిత్య హృదయం చదువుతాం మేమే, సౌరోపాసన సౌర సాంప్రదాయం కూడా ఒకటి ఉన్నది. ఆ ఉన్నంత వరకు ఈ ధర్మం ఉంటుంది. ఇక శివం అద్వితీయం, అనాద అనాది నిధనం, సనాతనం, అచేతనం, అద్వితీయం. శివం అంటే అత్యంతమైనటువంటి ఆద్యంతమైన శక్తి. ఆ ఉన్నంత వరకు మనం ఉంటాం. సనాతనుడనని చెప్పుకోవడంలో గర్వం ఎక్కువ ఉండాలి, బాధ్యతగా చెప్పుకోవాలని సనాతనుడని. చాలా అద్భుతమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, నేను హిందువుని, నేను సనాతనుని అని చెప్పండి, తప్పేం లేదు. ప్రపంచంలో అన్ని రకాల దేశాలు ఉన్నాయి. విందు విలాసాలు, ఎంజాయ్మెంట్, డబ్బు, ఈ టెక్నాలజీ, ఈ కెమికల్, ఇదంతా అన్ని రకాల ప్రపంచంలో అన్నీ ఉన్నాయి. వాటితో పోల్చుకుంటే మన దేశంలో అవి లేవు. కానీ మన దేశంలో ఉన్నది ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది మన గర్వకారణం.
ఏ పుస్తకాలని చదివితే నాకు సనాతన ధర్మం పూర్తిగా తెలుసు అని చెప్పచ్చు గురుగారు?
మనకు వేదం ప్రమాణం, అది చదవలేకపోతే ఉపనిషత్తులు, ఇవి అర్థం కాకపోతే అష్టాదశ పురాణాలు, అవి అర్థం కాకపోతే ఉపపురాణాలు, అవి అర్థం కాకపోతే నీతి శాస్త్రాలు, నీతి కథలు, ధర్మశాస్త్రాలు, ఉపాంగ ఉపాంగ అర్థమయ్యే వాళ్ళకు అర్థమయ్యే విధంగా తరిగి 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 ఇచ్చారు మన వాళ్ళు. నీతి అంత ఒక్కటే, నీవు ఇది చదివినా అది చదివినా సూక్ష్మం ఒకటే, సారాంశం ఒకటే, చదవచ్చు. లేదా చదవడానికి కూడా రాదంటే మాలాంటి గురువులతోనికి రావాలి. వాళ్ళు ఏమి చెబుతారో అదే పాటిస్తే వేదాన్ని గౌరవించినట్టు చదివినట్లే. నేనేం చెప్తాను, వ్యసన విముక్తుడివై బ్రతుకు, అది జన్మను పరిపూర్ణం చేస్తుంది. స్త్రీని గౌరవించు, ప్రత్యక్ష దేవత పూజ. రెండవది నేచర్ని కాపాడు, నీవు పరోక్ష భగవంతుని యొక్క తపస్సు. నేను చెప్తాను, నేను ఇది చెప్పానంటే వేదమే. వేదం చదివిన వాళ్ళు ఇదే ఆచరిస్తారు, నేను చెప్పింది వింటే నువ్వు వేదం చదివి ఆచరించినట్లనే.
అవునవును. గురుగారు, ఏ చిన్న చిన్న ఆచరణలు ఆచారాలు పాటిస్తే భక్తులు దేవుడి సన్నిధికి దగ్గరకు అవ్వగలుగుతారు?
రెండే రెండు నియమాలు. ఎవరి మాట వినొద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, ఇది ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ, ఎల్లప్పుడూ సదాచారాన్ని పట్టుకొని నడవాలి.
అంటే?
సదాచారమే నీ నీ వెంట వచ్చేది, సదాచారంతోనే నువ్వు తరిస్తావు. సదాచారం అంటే any time, everywhere, everywhere, whenever, ఎప్పటికీ ఒకే విధముగా నడుచుకునేటటువంటి ధర్మం. అది ఎలా? సాత్వికంగా, హింసరహితముగా, ఈ ఆల్కహాల్ తాగడము, ఇదంతా చిన్న చిన్న పిచ్చి పిచ్చి పనులు చేయడం ఇది కాకుండా అసలు ఎవరిని పట్టించుకోవద్దు. నీ జీవితం, నీ నీ జాబ్, నీ పిల్లలు, నీ ఇల్లు, చేతనైతే ఎవరికైనా హెల్ప్ చేయి. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. Just your life.
మీరు ఇందాక వ్యసనాల గురించి అన్నారు కదా గురుగారు, అప్పుడు ఎప్పుడో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. అందులో ఏమని అన్నారంటే మహానుభావులు, గంజాయి ఎందుకు కొడుతున్నావు అని అడిగితే సాక్షాత్తు శివుడే చేశాక మాదేముంది, తప్పేం కాదు అన్నట్టు వాళ్ళు చేసే తప్పులను ఈ విధంగా వెనకేసుకొచ్చుకుంటున్నారు. అందులోకి దేవుణ్ణి కూడా తీసుకొని వస్తున్నారు మధ్యలోకి.
<laughs> శివుడు గాంజాయి తాగలేదు, ఆయన ఉండేటటువంటి సాధకులకు కనువిప్పు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దత్తాత్రేయుల వారు కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి కళ్ళు తాగారు.
హ్మ్.
వెనక శిష్యులందరూ చూసి అబ్బా గురువుగారే కళ్ళు తాగుతున్నారు కదా మనం తాదామని తాగేశారు.
హ్మ్.
అలా సరాసరి ఒక కమ్మరి ఇంటికి వెళ్ళి ఆయన కర్రు గరం చేస్తూ ఉంటే, ఐరన్ మెటల్ వేడి చేస్తుంటే ఆ కర్రు తాగేశాడు వేడి వేడి.
హ్మ్. హ్మ్.
అప్పుడు శిష్యులు తాగలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన కళ్ళు తాగలడు, ఇనుప కర్రు తాగగలడు. శివుడు గాంజాయి తాగలడు, గరళ కంఠ విషాన్ని కూడా తాగలగ తాగగల తాగలడు, కాలాహలాన్ని కూడా తాగగలడు.
హ్మ్. హ్మ్.
నువ్వు తాగగలవా?
అవును కదా! ఆ!
తాగాడు గాంజాయి, ఆలాహలం కూడా సేవించాడు.
హ్మ్.
నువ్వు తాగగలవా?
హ్మ్. హ్మ్.
నువ్వు కంపేర్ చేస్తే అన్నింటిలో కంపేర్ చేయి, దీంట్లో చేసి దాంట్లో చేయకుండా ఉంటే మంచిది కాదు.
అవును. డెఫినెట్‌లీ. చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఆ చిన్న లైన్ పట్టుకొని పిల్లలు కాలేజ్‌లో చదువుకునే పిల్లలు.
ఆ కోణం వేరు, అది యోగంలో చాలా గొప్పగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక మూలాలు వేరు, ఆయన అలా గాంజాయి తాగడంలో ఈశ్వరునికి ఉండేటటువంటి దార్శనికత వేరు.
హ్మ్. హ్మ్.
అది సాధక ధర్మం లోపలే చెప్పుకుంటారు దాని గురించి.
హ్మ్.
వ్యవహారికంగా ఉండేటటువంటి మానవులకు దాంతో సంబంధం లేదు.
హ్మ్.
ఆయన నీలాగా ప్యాంటంగ్ వేసుకొని తాతనేమో మాటాడు, ఆయన వేరు.
హ్మ్.
నువ్వు అలా ఉండగలిగితే కంపేర్ చేసుకో.
ఖచ్చితంగా. చాలా చక్కగా చెప్పారు. గురుగారు, ఈ సమాజంలో ఆధ్యాత్మికత ఎంత విలువైందో సమాజ సేవ కూడా అంతే విలువైందంటారా? దాన్ని ఇప్పుడున్న తరం వాళ్ళు ఎలా జయించగలుగుతారు?
సమాజ ఉన్నతము, సమాజ సేవ, సమాజ ధర్మమే ఆధ్యాత్మికతకు తొలిమెట్టు.
హ్మ్.
సమాజ శ్రేష్టత్వంతో కూడిన ఆధ్యాత్మికత సఫలమవుతుంది, లేకుంటే కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను సోషల్ సభ్య సమాజంలో ఒక ఆశ్రమాన్ని పెట్టాను.
హ్మ్.
సమాజ మర్యాదలు గనక ఉల్లంఘిస్తే ఈ పీఠం ఎన్నటిగాని ముందుకు రాదు.
హ్మ్.
ఎవడు రాడు, ఏం చేసినా ఎవరు పట్టించుకోరు, అనగా ఉత్సవాలు చేసినా ఎవరు రారు.
హ్మ్. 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 హ్మ్.
సమాజ మర్యాదకు అనుకూలంగా ఉంటేనే ఎవరన్నా ప్రోత్సహిస్తారు, ఆరాధి ఆదరిస్తారు, ముందుకు తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
పది మంది వస్తే ఈ ఆశ్రమం కలకలలాడుతూ సవ్యంగా ఉంటుంది.
హ్మ్.
సమాజమే ఆశ్రమం, ఆధ్యాత్మికత. సమాజ విరుద్ధంగా ఏవి ఉండరాదు, ఉండకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉన్నట్లుంటే దానిని మూసివేయాలి కూడా, అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక గ్రామం మధ్యలో ఒక రసాయన ఉత్పత్తులు తయారు చేసి ఒక ఫ్యాక్టరీ పెడితేనే గ్రామస్తులందరూ దాన్ని మూసివేయమని చెప్తారు.
హ్మ్.
దాని నుంచి కెమికల్ ప్రొడ్యూస్ అయితే మేమంతా దెబ్బతింటామని.
హ్మ్.
సమాజ విరుద్ధంగా ఉండేటటువంటి ఆశ్రమాలు, ఆధ్యాత్మిక కేంద్రకాలు కూడా ఉండకూడదు.
హ్మ్.